అప్పుడప్పుడు మనం చాలా ఎక్కువ ఆలోచిస్తాం. ఎంత బాధపడిపోతామంటే ఇంత ఆలోచించిన తర్వాత కూడా ఏ పనైతే మనం చెయ్యాలనుకుంటామో అది చేయలేకపోతాం. ఏ లక్ష్యం అయితే మనం చేరుకోవాలనుకుంటామో అది చేరుకోలేకపోతాం. మనం మొత్తం ప్రపంచానికి ప్రకటించేస్తాం, మాటిచ్చేస్తాం, ఈ పని నేనే చేసి చూపిస్తాను అని, ఇది విజయం సాధించి చూపిస్తాను అని. కానీ చేయలేకపోతాం. దానికి కారణం ఏమిటి? అవగాహన, మన ఏకాగ్రత. మన శ్రద్ధని కేంద్రీకరించి ప్రపంచానికి ఏదో తెలియజేసి నిరూపించుకోవాలి అనుకుంటాం. కానీ నిజానికి మనం శ్రద్ధ పెట్టాల్సింది మన పనిపైన. ఏదైనా వస్తువు కానీ ఏదైనా విజయం కోసం కోరికలు కోరటం, దానికి ప్రణాళిక వేయటం, దానికోసం పని చేయటం, అలాగే దాన్ని పొందటం, ఇది మన పని. మన శ్రద్ధ కేవలం దానిపైనే కేంద్రీకరించి ఉంచాలి. ఈ ప్రపంచానికి తెలియజేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి మీరు ఆ పని చేసి చూపిస్తే ప్రపంచం ఎటూ చూస్తుంది. అందుకనే మాట ఇచ్చే బదులు దృఢమైన నిష్ఠతో ముందుకు సాగటం నేర్చుకోండి. ఆలోచించటానికి బదులు పని చేయటం నేర్చుకోండి. కేవలం మాటలు చెప్పే బదులు చేసి చూపించటం నేర్చుకోండి. ఒకసారి విజయం సొంతం చేసుకోండి. ఆ తర్వాత ఈ ప్రపంచానికి తెలియచేయండి, ఇది నేను ఆలోచించాను, ఇది నేను చేసి చూపించాను అని. పని చేయండి. అలాగే రండి, నాతో కలిసి ప్రేమగా చెప్పండి, రాధాకృష్ణ.